నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పల్లవోలులో టీడీపీ నేత భూ ఆక్రమణకు పాల్పడ్డారు. గిరిజనులకు చెందిన రహదారి వారి పశువుల పేడ దిబ్బలు సైతం జేసీబీతో లేపి ఆక్రమించుకున్నారు. పోరంబోకు భూమిని ఆక్రమించి యథేచ్ఛగా అక్రమంగా మట్టిని తోలుతున్నారు. మంత్రి ఆనం పేరుతో ఈ వ్యవహారం జరుగుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
మర్రిపాడు మండలం పల్లవోలు గ్రామంలో దశాబ్దాల కాలం నుంచి గిరిజన కాలనీకి చెందిన వారు పశువులు, మేకలను మేపుతుంటారు. ఆ పశువుల ఎరువును సాధారణంగా సమీప ప్రాంతాలలోని రహదారి పక్కన ఉన్న పోరంబోకు భూమిలో వేస్తూ ఉంటారు. ప్రస్తుతం పోరంబోకు భూమికి నేనే అధినేతను అంటూ టీడీపీ నేత పుట్టుకొచ్చాడు. పోరంబోకు భూమిని తన భూమిలో కలుపుకుంటున్నారు. ఎరువు దిబ్బలను జేసీబీలతో లేపేశారు. ఇదేమని ప్రశ్నిస్తే మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయంటూ సమాధానం చెబుతున్నారు. అధికార పార్టీలో కొత్త డాక్యుమెంట్ పుట్టిందేమోనని స్థానికులు నోళ్లలు పెడుతున్నారు. మంత్రి పేరుతో ఈ దందా జరుగుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు.